త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, కృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శర్మాణం చెప్పండి, కుమారం ఉపనయేష్యే. ఇప్పుడు ఒకసారి యజ్ఞోపవీతాన్ని చిక్కులు పడకుండా మాకు ఇందాక నవతంతు వేశారు కదా, ఆ విధానంగా మళ్ళీ పట్టుకోండి. తల్లిదండ్రులు అగ్నియం ప్రతిముంచాత్ తేజః. మెల్ల వేసిన కూర్చోండి, అందరూ కూర్చోండి. చాలా మంది ఉపనయనం అయిన తర్వాత అప్పటిదాకా మంచి ఫెరోషియస్ గా ఉన్నటువంటి కూడా ఒకసారి కామ్ డౌన్ అయిపోయాడు, చాలా ఒబీడియంట్ అయిపోయాడండి మా అబ్బాయి అంటారు. దేనివల్ల అంటే రెండో జన్మ కాబట్టి. ఓం అంతకాయత్వా పరిదదామి. శరీరంలో వటువు ఉంటుంది, బాలబ్రహ్మచారి వామన స్వరూపం. మనస్సులో మీ కులదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ ఉండండి. పటుం చతుర్వేద పటుం కరోతు.
పటుం చతుర్వేద పటుం కరోతు.
ప్రభాపిధానాత్సముపైతి దృశ్యం ససింహికా సూనురనంతకాలం పటుం చతుర్వేద పటుం కరోతు.
సావధాన సుముహూర్తే.
దశరథ శ్రీరామ భరత కుశలవాది
మహారాజానాం
ఋగ్సామాథర్వణ వేదానాం
పరసపాటలాం
పున్నాగచూకతాళ హింతాళ
కమాలేత్యాది వృక్షతరూణాం
ఎవరు కూడా ఇటుకలు ఏవైతే ఉన్నాయో హోమగుండం అసలు తాకకూడదు, అక్కడ పాదం పెట్టకూడదు, కొంచెం దూరంగా ఉండాలి.